నాన్నగారు, వెనిజులా దేశ ప్రెసిడెంట్ని అమెరికా వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు?
వెనిజులా దేశ ప్రెసిడెంట్ని అమెరికా వాళ్ళు అరెస్ట్ చేయడానికి, కిడ్నాప్ చేయడానికి, వాళ్ళ భార్యను కూడా కిడ్నాప్ చేయడానికి అతి ముఖ్యమైన కారణం అక్కడ ఉన్న ఆయిల్ నిక్షేపాలు, బంగారం, ఖనిజ నిక్షేపాలు దోచుకోవడానికి, ఆయిల్ నిక్షేపాలు ముఖ్యంగా దోచుకోవడానికి వాళ్ళు అమెరికా వాళ్ళు కిడ్నాప్ చేశారు.
మరి అమెరికాలో కూడా ఆయిల్ నిక్షేపాలు ఎక్కువే ఉన్నాయి కదా.
అమెరికాలో కూడా ఆయిల్ నిక్షేపాలు ఉన్నా సరే అమెరికా భయం ఏంటంటే పెట్రో డాలర్ అనేది క్షీణిస్తుందనే భయంతో వాళ్ళు ఈ చర్యకి పాల్పడ్డారు.
పెట్రో డాలర్ అంటే ఏంటి?
ఇప్పుడు ఈ విషయం నీతో పాటు మనలాంటి పిల్లలందరికీ తెలియాలి. ఒకప్పుడు దేశంలోని వివిధ ప్రపంచ దేశాల్లో లేని వస్తువుల్ని మన దేశం వాళ్ళు కొనుక్కోవాలనుకో, దానికి మారకంగా అంటే మనం బంగారాన్ని మారకంగా యూజ్ చేసేవారు. బంగారం ఇచ్చి వాళ్ళ దేశంలో లేని వస్తువుల్ని ఈ దేశం వాళ్ళు కొనుక్కునేవారు. కానీ అమెరికా వాడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏం చేశాడంటే, ఈ ఆయిల్ ఖనిజ నిక్షేపాలు ఎక్కడైతే ఉంటాయో, క్రూడ్ ఆయిల్ ఎక్కడైతే ఉంటాయో, ఈ క్రూడ్ ఆయిల్ ఉన్న దేశాలకి మేము మిలిటరీని మీకు ఇస్తాము, మిలిటరీకి సపోర్ట్ చేస్తాం, మీ మిలిటరీ దేశానికి సపోర్ట్ చేస్తాం, మీరు ఎవరికైనా క్రూడ్ ఆయిల్ అమ్మితే అది డాలర్ రూపంలోనే మీరు ట్రాన్సాక్షన్స్ చెయ్యాలి అని కండిషన్ పెట్టి మొట్టమొదటిగా సౌదీ అరేబియాతో ఈ ట్రాన్సాక్షన్ స్టార్ట్ చేసి ప్రపంచవ్యాప్తంగా అప్పటి వరకు మారకంలో ఉన్న బంగారం బదులు డాలర్ని మారకంగా పెట్టారు. అందుకే ప్రపంచం మొత్తం డాలర్ పెత్తనం అనేది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పెరిగింది. అంటే క్రూడ్ ఆయిల్ కానీ, ఆయిల్ కానీ, వివిధ వస్తువులు కానీ మనం ఏదైనా మారకం చేసుకోవాలంటే డాలర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇరాక్లో ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, లిబియాలో ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, వెనిజులాలో ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, ఆయిల్ ఖనిజ ఆయిల్ ఎక్కువ శాతం ఉంది. అందుకే రెండు వేల సంవత్సరంలో ఇరాక్ మీద దాడి చేసింది అమెరికా. దాడి చేసి ఏం చెప్పింది? సద్దాం హుస్సేన్ అక్కడ ఉన్న దేశ అధ్యక్షుడు, ఆయనతోనేమో ఇక్కడ అణ్వాయుధాలు ఉన్నాయి, అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పి ఆయన్ని పట్టుకొచ్చి అరెస్ట్ చేసి ఉరి తీశారు. తర్వాత రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనూ ఆ ప్రాంతంలో లిబియా దేశ అధ్యక్షుడు గడాఫీ, అతనేం చెప్పాడంటే, నేను నీకెందుకు అమ్మాలి ఆయిల్ డాలర్కి, నేను బంగారం ఎవరైతే ఇస్తారో వాళ్ళకి ఆయిల్ నిక్షేపాలు ఇస్తారని గడాఫీ చెప్పాడు. గడాఫీని హతమార్చారు. తొంభై ఎనిమిది వరకు వెనిజులాలో బోల్డ్ అని ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి కదా, ఆయిల్ ఖనిజ నిక్షేపాలు. తొంభై ఎనిమిది వరకు అమెరికా తొత్తులే అక్కడ అధికారంలో ఉండేవారు. కానీ తొంభై ఎనిమిదిలో హ్యూగో చావేజ్ అనే ఆయన అక్కడ దేశ అధ్యక్షుడు అయ్యాడు.
ఇక్కడున్న ప్రజలందరికీ ఆయిల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అమెరికా ఆధిపత్యం, అమెరికా చేతుల్లో ఉండేవి. అతను ఏం చేశాడంటే వెనిజులా హ్యూగో చావేజు ఆయిల్ నిక్షేపాలన్నింటినీ జాతీయం చేశాడు. అంటే ప్రభుత్వమే తీసుకుని దీని ద్వారా వచ్చే సంపదని ప్రజలందరికీ మంచి కార్యక్రమాలు చేయడం స్టార్ట్ చేశాడు. ఇది అమెరికాకి నచ్చలేదు. అందువల్ల హ్యూగో చావేజ్ని ఏ విధంగా దెబ్బతీయాలి, వెనిజులాలో ఖనిజ సంపదని, ఆయిల్ నిక్షేపాలని ఏ విధంగా దోచుకోవాలి అని ఈ ప్రయత్నాలు చేశారు. మొన్న థర్టీ ఫస్ట్ నాడో ఒకటో తారీఖు నాడో ఇప్పుడున్న దేశ అధ్యక్షుడిని అక్కడ మారకద్రవ్యాలు ఉన్నాయని, టెర్రరిస్టులు ఉన్నారని ఈ సాకు చెప్పి ఈ ఖనిజ నిక్షేపాలను మొత్తం దోచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. బ్రిక్స్ వాళ్ళు ఏమంటున్నారు, వెనిజులా వాళ్ళు మేము చైనాకు అమ్ముతాం, ఇండియాకు అమ్ముతాం, రష్యాకు అమ్ముతాం, కానీ మీకు మాత్రం మేము ఇవ్వం అని చెప్పి వెనిజులా వాళ్ళు అంటున్నారు. బ్రిక్స్ అంటే Brazil, Russia, South Africa, India, China. ఈ ఈ బ్రిక్స్లో నలభై శాతానికి పైగా ఖనిజ నిక్షేపాలు, ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి. సో పెట్రో డాలర్ విలువ తగ్గిపోతుంది, క్షీణిస్తుందనే భయంతో వెనిజులా మీద ఈ దాడి అనేది చేసింది అమెరికా వాడు. ఇప్పుడే కాదు, ప్రపంచ మొత్తం దే ప్రపంచ దేశాల్లో ఉండే ఆయిల్ నిక్షేపాలను దోచుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాడు. నిన్న చూసావా, అమెరికా ఆయన మన మోడీ గారిని, ఇండియాను కూడా బెదిరిస్తున్నాడు. నువ్వు రష్యా దగ్గరగానే ఆయిల్ కొంటే నీ మీద విపరీతమైన పన్నులు వేస్తాం, ఏ మోడీ నన్ను హ్యాపీ చెయ్యి అంటే మన దేశ సార్వభౌమత్వాన్ని, మన దేశాన్ని కూడా బెదిరించే స్థాయి కంటే ఈరోజు వెనిజులాతో అయిపోలేదు, అన్ని దేశాల మీద ఈ విధంగానే అమెరికా వాడు దాడి చేస్తాడు. ఈ సందర్భంగా అమెరికా చేస్తున్న దాడికి వ్యతిరేకంగా అన్ని దేశాలు ఐక్యమయ్యి బ్రిక్స్ని ఎప్పుడైతే బలోపేతం చేస్తామో ఈ వెనిజులా మీద దాడిని అందరూ ఖండించాలి. ఓకేనా? ఓకే.